Guys, welcome back to my channel Pavan Diamond hunting and cooking. ఇదిగోండి, నా దగ్గర ఉన్న రాళ్ళను మీతో షేర్ చేసుకుంటున్నా. కొన్ని కొన్ని పెడతా ఉంటా. ఇదైతే పార్ట్స్గా ఉంటాయి. ఇవాళ ఒక కొన్ని రాళ్ళు, ఈరోజు ఒక కొన్ని రాళ్ళు చూద్దాం.
పైకి నాకు
ఈ ఎక్కడ దొరికినాయో మర్చిపోయాను, కానీ మీకైతే షేర్ చేసుకుంటా.
రాధిక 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 అంబిక అంబిక
చూసారు కదా ఈ రాయి, దీని మీద లైట్గా సిల్వర్ అయితే కనపడుతుంది. ఇప్పుడు ఇంకొక రాయి చూడండి,
కత్తిలాగా ఉంటుంది. ఏమవుతుంది రాళ్ళు
దీని లోపల ఉంది. కొన్ని ఇలాగే ఉంటాయి, పైన బ్లాక్ కలర్ పైన. ఇదిగోండి మీకు చూపిస్తా. ఇదిగోండి ఇప్పుడు ఈ రాయి చూసారు కదా, ఇలాగ కొన్ని రాళ్ళు ఉంటాయి, దాని లోపల ఉండిద్ది. ఇలాగున్న వాటిని, ఇలాగుండి లోపల ఉండే వాటిని ఏమంటారంటే టోపాస్ అంటారు. టోపాస్ అంటే ఇలా ఉండిద్ది, కానీ దాని లోపల ఉండిద్ది.
నాన్న లోపలికి వచ్చాడు కదా,
చూసారు ఇక్కడ మెరుస్తుంది, లోపల ఉన్నది మెరుస్తుంది చూడండి.
అడిగాడు నాకు కాలేజీ చేసుకుందాం అంటే అసలు
ఏ ఒక్క రాయి వేరే వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారని పడేయమాకండి. మనం వెతుక్కున్నాం కాబట్టి తెచ్చుకోండి.
అది
ఇది కూడా టోపాసే. ఎందుకంటే టోపాస్లు అంటే ఎలా ఉంటాయి అంటే, మీరు టోపాస్ అని ఎలా తెలుసుకోవాలంటే ఫస్ట్ మీ ఫోన్ ఫ్లాష్ ఆన్ చేసుకోండి. ఆన్ చేసుకున్న తర్వాత ఫ్లాష్ దగ్గర పెడితే అప్పుడు ఏమైందంటే, ఫ్లాష్ దగ్గర పెడితే ఇది దాని లోపల నుంచి కాంతి అయితే వస్తే అదైతే టోపాస్ అని అర్థం.
దండం పెడతా, నువ్వు చచ్చిపోతే నీకు ఊడిపోతే బాగోదు.
అంటే అలాగే డైమండ్ని కూడా తెలుసుకోవచ్చు. డైమండ్ ప్రాసెస్ అయితే మర్చిపోయా, ఒకసారి చెప్తాం. ఇదిగోండి మన దగ్గర ఉన్నాయి ఈ రాళ్ళు, మంచి మంచి ఇవన్నీ మంచిగా చూడండి.
చూసారు కదా, ఇవన్నీ మంచియే. సరే, ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఇవన్నీ వైట్గా ఉన్నాయి చూడండి. వైట్ స్టోన్ బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, ఇవి చూడండి, ఇవన్నీ వైట్ స్టోన్స్. మిగతాయి టోపాస్ ఉన్నాయి, చాలా అయితే ఉన్నాయి. ఇంకొక దాంట్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు అయితే చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కొల్లూరులో దొరికిన స్టోన్స్. ఈ స్టోన్ చూడండి, వైట్గా ఉంది. అంటే మీకు ఇంకొకటి చూపిస్తాను ఆగండి. ఇదిగోండి, ఇలా ఉంటాయి కదా, వీటిని ఏమంటారంటే ఏదో ఉంది పేరు, లాస్ట్లో చెప్తా. వీటిని మరకత అంటారు. ఇప్పుడు గుర్తొచ్చింది, మరకత అంటారు వీటిని. ఇలాంటివి కనపడితే ఏరుకోండి, వీటి వల్ల కూడా యూస్ ఉండొచ్చు. ఈ గ్రీన్ స్టోన్ ఉన్నాయి చూసారా, లైట్ గ్రీన్. ఇదిగోండి, గ్రీన్ మూడు ఉన్నాయి, ఫోర్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఇవన్నీ కొల్లూరులో దొరికినాయి. కొల్లూరులో అచ్చం రంగురాళ్ళు దొరుకుతాయని కూడా చెప్పలేం, ఎందుకంటే ఇదిగోండి ఈ మూడు రాళ్ళలో ఇది బెస్ట్ బాగున్నాయి చూసారా ఈ మూడు రాళ్ళు. ఇదిగోండి, కొల్లూరులో దొరికినాయి అయితే బాగున్నాయి కదా. కొల్లూరులో అచ్చం రంగురాళ్ళలో దొరుకుతాయని చెప్పలేం, అర్థమైందా? రంగురాళ్ళలోనే తగులుతాయి మనకి ఎక్కువగా. కొల్లూరులో దొరకని స్టోన్స్ అంటూ ఉండవు, అన్ని రంగులు దొరుకుతాయి. చూడండి, ఇదిగోండి, red and white colour stone ఇది.
ఫార్మాలిటీస్ కోసం సరే నేను మాట్లాడానంటే నువ్వు ఒంటరి బాధ.
దీని లోపల వైట్ కనపడుతుంది చూసారా, వైట్ స్టోన్ ఇది.
నిన్ను మాట్లాడమని చెప్తే నువ్వు ఎక్కువ ఇక్కడ నువ్వు మళ్ళీ తిరిగి వేరే వాళ్ళని పిలిచావు.
ఇదిగోండి, ఇదైతే గ్రీన్ స్టోను
అంటే దాని అర్థం ఏంటి? నేను ఎంతసేపు చెప్పినా కూడా నీ మాట నాకు
చూసారా. ఇంకొక దానికి వెళ్దాం. ఇదిగోండి, మీకు న్యాచురల్ టోపాస్ చూపిస్తా. ఇదిగోండి, ఈ రెండు టోపాస్ ఇలా ఉంటాయి. టోపాస్లు అంటే చూసారు కదా, టోపాస్లు అంటే ఇలా ఉంటాయి నీట్గా.
అది ఎవరికన్నా కొన్నావా?
ఇదిగోండి, ఇది కూడా
అదిగో దానికి కూడా రైట్ ఉంది.
ఈ వైట్ కలర్ స్టోన్ చూడండి. వీటన్నిటిని ఏం చేయాలంటే ఇలా కనపడిని కోపించుకొని పాలిష్ పట్టించుకోవాలి, షేప్ చేపించుకొని.
కోసుకొని ఇచ్చేయి.
ఇదిగోండి, టోపాస్ లోపల ఇలా ఉండిద్ది, వైట్ టోపాస్ ఇది.
నువ్వు మా కోసం అయితే చచ్చిపోవు. నువ్వు చచ్చే విషయంలో కూడా, నువ్వు చావాలనుకునే విషయంలో కూడా మా కోసం అయితే చచ్చిపోవు. దాని దగ్గరికి వెళ్ళలేకపోతున్నాము, లేకపోతే దాంతో ఉండలేకపోతున్నాము, దాంతో కలిసి బతకలేకపోతున్నాము, ఒక్క నిమిషం కోసం చస్తావు. నువ్వు చచ్చినా కూడా అదే. అంతేకాని మా కోసం అయితే చచ్చిపోవాలి.
మామూలుగా ఇలా ఎల్లో కలర్లో కనపడే వాటిలో అద్దం లాగా ఉండి టోపాస్. ఇదిగోండి, పగిలిన దాంట్లో చూపిస్తున్నా. ఇలా వైట్ దాంట్లో అయితే ఇలాగుండిద్ది. పాలిష్ పట్టియాలి వీటిని కోసిన తర్వాత. సో చూసారు కదా, ఇదిగోండి. ఇంకో దాంట్లోకి వెళ్ళిపోదామా?
వచ్చి మాట్లాడి తీసుకొని పోవడానికి 60 ఏళ్ళు గొర్రె
హాయ్ గాయస్, ఇదిగోండి ఇంకో దాంట్లోకి వచ్చాం కదా. దీన్ని అయితే టెస్ట్.
తప్పు చేస్తే తండ్రిగా నీకు చచ్చిందాకా నన్ను అడిగే హక్కు ఉంది. తప్పు చేస్తే నీకు తండ్రిగా నిన్ను చచ్చిందాకా అడిగే హక్కు నాకు ఉంది.
ఇదిగోండి, ఇది ఉంది కదా. ఇదైతే వేరే వాళ్ళు వచ్చి టెస్ట్ చేసేసి ఏమన్నారంటే ఇది డైమండ్ లాగానే ఉంది, ఒకసారి ల్యాబ్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోండి అన్నారు. ఇంకొకటి మైండ్ బ్లాకింగ్ చూపించమంటారా, దీని తోట చూపిస్తా దాన్ని.
ఎందుకంటే నేను పుట్టాను కాబట్టి నీకు హక్కు ఉందా లేదా? నేను పుట్టాను, నీ వంశంలోనే పుట్టాను.
చూసారా, బాగుంది కదా ఇది.
అస్సలకి అస్సలకి కుదరదు.
Okay, ready, 1 2 3 start go.
కుదరదు. నువ్వు అసలు
ఈ బ్లూ స్టోన్ అనేది శ్రీరాంపురం దగ్గర అయితే దొరికింది. అది శ్రీరాంపురంలో. దీన్ని ఏమన్నారంటే ఒకటే మాట అన్నారు, వేరే వాళ్ళు కొనుక్కోవడానికి మేము కొనుక్కుంటామని వచ్చి ఏమన్నారంటే 1000 రూపాయలు వస్తాయన్నారు.
భూలక్ష్మిని కాదు
1000 రూపాయలా అని మా ఇంట్లో వాళ్ళు కూడా వద్దన్నారు. అంటే మా ఇంట్లో వాళ్ళు డిస్కస్ చేసి వచ్చేసాను. అసలు చూడండి, డైమండ్ షేప్ అయితే ఇటువైపు ఫ్లాట్ ఉంది, మళ్ళీ ఇటు ఫ్లాట్గా ఉంది. చూడండి, డైమండ్ షేప్ కాదా మీరే చెప్పండి. రియల్ డైమండ్ షేప్ కదా, మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి డైమండ్ షేప్ కాదా. ఈ స్టోన్ అయితే బ్లూ కలర్ బాగుంటే మనకు ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.
చంపకపోతే నా పేరు కాంచ తిప్పి పెట్టుకుంటా. నువ్వు కొట్టు. ఎందుకు పోతా నేను?
ఇదిగోండి,
మాట్లాడబాక. ఎక్కడ కూర్చో. ఏం మాట్లాడుతున్నావు? తండ్రిలాగా మాట్లాడుతున్నావా? బేవర్స్గా మాట్లాడుతున్నావా?
బాగుంది చూసారా? దీన్ని డైమండ్ అన్నారు. ఈ స్టోన్ కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు చూసి ఈ డైమండ్ అన్నారు. అదే ఈ స్టోన్ కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు దీన్ని చూసేస్తే ఈ డైమండ్ అన్నారు, ల్యాబ్కి వెళ్ళి చెక్ చేయించుకొని అన్నారు. మళ్ళీ ఈ స్టోన్ని బ్లూ కలర్ స్టోన్ 1000 రూపాయలకి అడిగారు కదా, ఆయన ఎన్ని టెస్టులు చేసుకున్నా అంటే ఒక 10-20 సార్లు తీసుకొని ఉంటాడు ఈ స్టోన్ని టెస్ట్కి. ఇన్నిసార్లు చూసుకొని మళ్ళీ తర్వాత అడుగుతున్నారు, 1000 రూపాయలు ఇస్తా 1000 రూపాయలు ఇస్తా ఈ స్టోన్ నాకు ఇచ్చేయండి అన్నారు.
చిన్నపిల్లలు అనుకుంటున్నాడు 10 చేతులు ఎత్తడానికి.
ఈ స్టోన్ అయితే బాగుంటే ఒక లైక్ చేయండి, కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అతను అడిగిన ప్లేస్కి ప్రైస్కి రీజనబులా కాదా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Please do subscribe. మరికొన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.